శంకర్ గారు నేతృత్వంలో అరవై రెండు నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ నృత్య ప్రదర్శన అనేది జరిగింది. ఆ అదృష్టం అందులోని పాప కూడా ఈరోజు నృత్య ప్రదర్శన చేయటం అనేది ఒక అదృష్టంగా, ఒక ఆశీర్వాదం కింద నేను భావిస్తున్నాను. భవానీ శంకర్ గారి దగ్గర ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి పాప నేర్చుకుంటుంది. చాలా మంది ఈరోజు పెద్ద పెద్ద డాక్టర్లు, అదేవిధంగా అమెరికా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఎస్పెషల్లీ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయటానికి, భారతీయ నృత్య ప్రదర్శన చేయటానికి, కూచిపూడి చేయటానికి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని నెక్స్ట్ జనరేషన్ కూడా అందించాలని తపంతో అమెరికాలో సెటిల్ అయిన, చదువుల్లోని డాక్టర్స్గా, ప్రొఫెషనల్స్గా కూడా ఉన్న, యాక్టర్స్గా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి నృత్య ప్రదర్శన చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కల్చర్ నెక్స్ట్ జనరేషన్స్ కూడా అందించాలని చేస్తున్న ఈ కృషికి ప్రభుత్వం తరపున కూడా అందరం కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, కూచిపూడి కళాకారులు అవుట్ స్టాండింగ్ పెర్ఫామ్ చేసినా కూడా చప్పట్లు కొట్టే వారి కోసం వెతుక్కునే పరిస్థితి. అంటే దీన్ని ఎంకరేజ్ చేయాలి అంటే మన తెలుగు కల్చర్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎలాంటి ఇనిషియేషన్? ఈవెన్ మీ గురువు గారు కూడా చెప్పారు మీరు స్టూడెంటే అని. ఎట్లా?
యాక్చువల్గా నిజంగా మీరు అన్నది కూడా కరెక్టేనండి. ఈరోజు పాశ్చాత్య డ్యాన్స్ వచ్చేసిన తర్వాత, ఎందుకంటే ఈ భారతీయ నృత్య ప్రదర్శన అనేసరికి ఒక చిన్న దాన్ని ఏమంటారంటే చిన్న చూపు అన్నది కనిపించడం అనేది ఒక్కొక్క దగ్గర చూస్తున్నాం. కానీ అలా అటువంటి కల్చర్ నుంచి కూడా బయటకు తీసుకురావటానికి కంపల్సరీగా భారతీయ నృత్యాన్ని, కూచిపూడిని, సంస్కృతిని, సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్ళటానికి మీ నంబర్ ఈరోజు చేస్తున్న చాలా మందిలో ఒక ఆప్తమాలజిస్ట్ ఉన్నారు, ఒక డాక్టర్ ఉన్నారు, నెక్స్ట్ అమెరికా నుంచి ఒక అమ్మాయి ఎస్పెషల్లీ పెర్ఫార్మెన్స్ చేయడానికి అని చెప్పి వచ్చారు. ఒకరైతే వాళ్ళ పాపని ఈ డ్యాన్స్ నేర్పించడానికి అమెరికా నుంచి ఇంటికి ఇండియా వచ్చేసారు, ఆ కల్చర్ వాళ్ళు ముందు తీసుకెళ్ళడానికి. ఇలాంటి వాళ్ళు చాలా ఎగ్జాంపుల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇలాంటి ఇప్పుడు మనకు పరిస్థితి ఎలా ఉందంటే ఇక్కడ నుంచి అమెరికా కూడా వెళ్ళి నృత్య ప్రదర్శన చేసే పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి. అంటే ఈ సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. వాళ్ళకి కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్కి ఉంది.
గతంలో ప్రభుత్వం ప్రభుత్వ
కార్యక్రమాలన్నిటికీ కూడా ఇలాంటి మన క్లాసికల్ డ్యాన్సెస్ని ఆ కార్యక్రమాన్ని పెట్టి మన సంస్కృతి సంప్రదాయాన్ని ఎలివేట్ చేసే ప్రయత్నం చేస్తారు, చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది గత కొంతకాలం నుంచి జరుగుతుంది. సో ఇప్పుడు మీరు కూడా అలా ఎంకరేజ్ చేస్తారు?
డెఫినెట్గానండి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మనకు ఉగాది దగ్గర నుంచి మనం ఏ కల్చర్ ఏ ప్రోగ్రామ్ అయినా మన తెలుగు సంప్రదాయాన్ని బయటికి తీసుకొచ్చే విధంగా ఒకటి, భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని కూడా బయటకు తీసుకొచ్చే కళలకి మళ్ళీ జీవం పోసే విధంగా ఒకటి. మన అదృష్టం ఏంటంటే భారతీయ కళని చంపేవాడు ఇప్పుడు వచ్చి పుట్టలే, అది మన అదృష్టం. ఆ భారతీయ కళకి ఇంకా జీవం పోయాల్సిన బాధ్యత భారతీయులుగా మనందరి మీద ఉంది. అది భరతనాట్యం అవనివ్వండి, కూచిపూడి అవనివ్వండి, కథకళి అవనివ్వండి, what ever it may ఏం జరిగినా కూడా ఒక భారతీయ సంస్కృతి సంప్రదాయాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత ఒక భారతీయులుగా మనందరికీ ఉంది. దానికి ఈ కళలను పోషిస్తున్న చాలా మందికి మీరు అన్నట్టుగా గవర్నమెంట్ తరఫున కూడా వాళ్ళకి సపోర్ట్ ఉండాలి, వాటికి వాళ్ళకి కూడా ఒక వేదిక ఉండాలి. ఆ రకంగానే ముందుకెళ్తుందని మాత్రం నేను భావిస్తున్నాను.
చివరిగా ఒక క్వశ్చన్ మేడం, స్కూల్ డేస్లో మీ పాప చేసినటువంటి నృత్యాలని ఎన్నో చూసుంటారు. ఇవాళ రాష్ట్ర హోంమంత్రిగా స్పెషల్ గెస్ట్గా రావడం ఎట్లా అనిపించింది అసలు?
మీరు గెస్ట్గా వచ్చారు. మామ్
యాక్చువల్గా నాకు ఈ రెండిటికన్నా నేను హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే, ఆ పాపకి లెగ్ చిన్న సర్జరీ జరిగింది టూ ఇయర్స్ బ్యాక్. ఆ అమ్మాయి కొంచెం డిప్రెస్ అయింది, నేను చేయగలనా లేదా అని డిప్రెస్ అయింది. బట్ తను ఆ గురువుగారి ప్రోత్సాహంతో కొన్ని రోజులు విజయవాడలో ఉండి ఆన్లైన్లో నేర్చుకుంది. మళ్ళీ మొన్న ఒక టెన్ డేస్ ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా దీని గురించి నేర్చుకుని చేసింది. What ever it may be, ఏమన్నా ఈ భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రోజైతే నేను ఇక్కడికి ఒక తల్లిగానే వచ్చాను, గెస్ట్గా రాలేదు, ఒక హోంమంత్రిగా కాదు, ఒక ఒక తల్లిగా వచ్చాను. తర్వాత ఈ పొజిషన్లో అమ్మాయిని చూడటం కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
మేడం, బాలకృష్ణ గారికి సినీ రంగం నుంచి పద్మభూషణ్కి ఎంపిక చేశారు.
ఎస్, కంగ్రాచులేషన్స్. ఏదైనా బాలయ్య బాలయ్య జై బాలయ్య, అందరం కూడా గట్టిగా విజిలేసి చెప్పాల్సింది జై బాలయ్య అని. నిజంగా చాలా ఆనందంగా ఉంది బాలయ్య గారికి, బాలయ్య బాబుకి ఈరోజు అవార్డు రావటం, అది కూడా అత్యున్నతమైన పద్మవిభూషణ్ అవార్డు రావడం కూడా, పద్మభూషణ్ అవార్డు రావటం కూడా. కంగ్రాచులేషన్స్ బాలయ్య. అందరూ మీ మీరు మా అందరికీ ఉన్నారు, మేము మీ అందరికీ ఉన్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.